Damodara Devotional ఛానల్కు స్వాగతం. పూర్ణాహుతి సమయంలో అగ్నిలో గణేశుని రూపం మీకు కనిపించిందా? ఈ వీడియోలో కనిపిస్తే తప్పకుండా తెలియజేయండి. మనందరి అపార్ట్మెంట్స్లో కానీ ఎక్కడైనా రోడ్డు దగ్గర కానీ గణపతిని పెడుతూ ఉంటాం కదా. ఎక్కువ మంది ఈ గణపతి నవరాత్రుల్లో గణపతి హోమం అన్నది చేయడం కంపల్సరీగా చేస్తూ ఉంటారు. ఇక్కడ చూపిస్తుంది కూడా మా అపార్ట్మెంట్లో గణపతి హోమం ఎలా జరిగింది అన్న వీడియో అండి. ఈ వీడియోలో గణపతి హోమం గురించి కనపడుతూ ఉంటుంది. గణపతి హోమం యొక్క విశిష్టత ఏంటి, ఇంకా కొన్ని హోమం చేయడం వల్ల ఎటువంటి లాభాలు కలుగుతాయి, అలాగే లాస్ట్కి పూజారి గారు చెప్తారండి హవిస్సు గణపతికి మనం హోమం చేయడం వల్ల హవిస్సు ఎవరు తీసుకుంటారు అన్న విషయాలని, ప్రత్యేకతని కూడా మంచిగా వివరిస్తారు. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ మనకు అందుతుంది. గణపతి అంటే గణనాథుడు, గణాలకు అధిపతి, అంటే సమస్త గణాలకి అధిపతి ఆయనే.
స్వామివారు విశేషంగా కూడా మనం నవరాత్రులు అంటే విశేషమైనటువంటి ఈ గణపతి నవరాత్రి ఉత్సవం కూడా చేసుకుంటూ ఉన్నాం. స్వామివారికి ఎంత భక్తి శ్రద్ధతో మనం చేసుకుంటాము, స్వామివారి అంత అనుగ్రహం ఉంటుంది. కావున మనమందరూ కూడా మనసా వాచ కర్మణ కూడా ఈ యొక్క గణపతి హవనం చేసుకున్నాము. మనం ప్రసాదం అంతా కూడా భగవంతుడికి నైవేద్యం పెడతాం. ఆ తదనంతరం మనం ఏం చేస్తామంటే మనం తినేస్తాం, మనం తింటాం.
స్వీకరిస్తాం.
స్వామివారికి అలా చూపించేసి మనం తినేస్తాం. కానీ హోమం మాత్రం ఏంటంటే నెయ్యి వేస్తే ఫలితం మాత్రమే వస్తుంది, కానీ ఆద్యం భగవంతుడు స్వీకరిస్తాడనమాట. అందుకనే కలియుగంలో విశేషమైనటువంటిది ఏంటంటే ఈ హవనం అన్నమాట. ఒక్కొక్క యుగంలో కూడా ఒక్కొక్క పూజ చేసేవారు. అంటే ఒక యుగంలో అన్నమాట ఎలా అంటే జపం చేస్తే భగవంతుడు సిద్ధించేవాడు. ఏమని భగవంతుడు ఓం నమ శివాయ అంటే భగవంతుడు కూడా సిద్ధించేవాడు. ఇంకొక యుగంలో ఏమైపోయిందంటే హోమం చేస్తే కూడా భగవంతుడు ప్రసన్నమైపోయి అనుగ్రహమైనటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో అవి సిద్ధిస్తాయి అని చెప్పారు ఇంకో యుగం. ఇంకో యుగంలో ఏమైపోయిందంటే అప్పటికి 3 యుగాలు వచ్చేసాయి కదండి. మూడో యుగంలో పాపం ఎక్కువైపోయి కట్వాంగము అని ఉంటుందండి శివుడిది. అంటే కట్వాంగము అంటే మంచం కోళ్ళలో ఒక కోడుని కట్వాంగము అంటారు. దానితో కనుక కొట్టినట్లయితే వారి యొక్క ఏవైతే పాపాలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి అనుకున్నటువంటి కామ్యాలన్నీ కూడా సిద్ధించేవన్నమాట. తర్వాత కలియుగం వచ్చేసరికి ఏమైపోయింది, నామమాత్రేణ సిద్ధ్యతి. అంటే మనం ఏ పెద్ద పెద్ద పనులు కాకుండా నామ ఉచ్చారణ చేయాలి. ఏంటంటే దేవో గజానన భగవాన్కి ఇలా అంటే భగవంతుడు కూడా ప్రసన్న వైపు అనుగ్రహించేవాడు. అలాగే కలియుగంలో కూడా మూడు విధాలుగా జపము, అలాగే హవనము, అలాగే నామ ఉచ్చారణ కూడా చేస్తూ ఉంటాం. కావున తామెల్లరూ కూడా మనసులో భగవన్నామాన్ని కూడా ఎప్పుడు ఈ నవరాత్రుల్లోనే కాదండి, ఇంట్లో కూడా ఉన్నప్పుడు ఏదైనా సరే మీ ఇష్టదేవత నామం ఉంటుందో దాన్ని ప్రతినిత్యం కూడా పలుకుతూ ఉండడం చాలా విశేషం. అదే అనేకమైనటువంటి ఫలితాన్ని మీకు అందజేస్తుందన్నమాట. ఋషులు మునులంతా కూడా ఏ పెద్ద పెద్ద యజ్ఞయాగాదులు ఏది చేయలేదండి. వాళ్ళు ఏం చేశారు, ఒక నామాన్ని చక్కగా దాన్ని ఆశ్రయించి ప్రతినిత్యము కూడా అదే ప్రతినిత్యము ప్రతి సమయం కూడా అదే నామాన్ని కూడా చక్కగా వాళ్ళు చెప్పడం జరిగింది. భగవంతుడు కూడా ప్రత్యక్షమైపోయి వారికి అనుకున్నటువంటి ఏవైతే కోరికలు ఉంటాయో అవి నెరవేరాయి అన్నమాట. జగన్ అలాగే ఇంకెవరైనా వచ్చేవారు ఉంటే రావచ్చండి. పూర్ణావతి జరుగుతూ ఉంది. వస్తున్నారా? భగవంతునికి మనవి. కాసేపట్లో కూడా పూర్ణావతి జరుగుతూ ఉంది.
జయ గణేశ జయ.
సదా విముక్తి సాధకం కళాధరావతంసకం అనాయకే గణాయకం వినాయదేవ దైత్యగోనదానుమానురాజకం వినాయకం నరేకరాదిభీకరం నవోదినాకభాస్వరం నమస్సురారినిర్జరం సురేశ్వరం ఈశ్వరం గజేశ్వరం గణేశ్వరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం వరే భవద్ధరం కృపాకరం క్షమాకరం పురాకరం జగత్కరం నమస్కరోమి భాస్వరం అకించనాభిభాజనం నిరంతరం విభాజనం మురారిపూర్వదర్శనం ప్రపంచనాథ భీషణం ధనంజయాది భూషణం కపోలదానవారణం భజే పురాణవారణం నిరాసగామి మందగామి మందగాంతగాత్మజం అచింత్యరూపమంతహీనమంతరాయసుందరం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగ్యాసమేతరంతమేవ విచింతయామి సంతతం.
జయ గణేశ జయ గణేశ రక్ష మాం రక్ష మాం.
ఓం పూర్ణ అమాంతం మూట తీసుకొచ్చి దాంట్లో పెట్టేసేయండి, జాగ్రత్త. జయ బోలో
గణేష్ మహారాజ్ కి జై.
వేసేయండి స్వామి.
జై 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 జై. ఇప్పుడు మనం గమనిస్తే అగ్నిలో గణపతి స్వరూపం కనిపించే అవకాశం ఉంటుంది. మీకెవరికైనా గణపతి స్వరూపం కనిపిస్తుందా? కామెంట్లో తెలియచేయండి. విఘ్నేశ్వరుడు అంటే ఎవడు? అడ్డంకులన్నింటినీ తొలగించేవాడు. ఎందుకు మనం హోమం చేస్తామంటే, సాధారణంగా మనం ఏం చేస్తాం? గణపతిని భక్తితో ప్రార్థిస్తాం. కానీ ఈ హోమంలో మనం పవిత్రమైన ద్రవ్యాలను అగ్నిలో సమర్పించి మంత్రశక్తి ద్వారా మనం గణపతిని ఆహ్వానిస్తాం. అగ్నిదేవతలకు హవిస్సుని తీసుకెళ్లే దూత కాబట్టి హోమ ప్రభావం మరింత శక్తివంతంగా ఉంటుందని చెప్తారనమాట. ఇప్పుడు ఈ హోమంలో మన భావన ఎలా ఉంటే అలా కనిపిస్తుంది అంటారు కదా, నా భావన గణేశుడు కనిపించాడు అని. ఈ గణపతి చతుర్దశి నాడే ఎందుకు ఈ హోమాన్ని అధికంగా నిర్వహిస్తారంటే, ఆ రోజున గణపతి తత్వం భూమిలో అత్యధికంగా ప్రబలంగా ఉంటుందన్నమాట. అప్పుడు మనం హోమం చేస్తే శతగుణ ఫలితం లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. గణపతి స్వయంగా భక్తుల ఇళ్లల్లో విఘ్నాలను తొలగించడానికి వస్తాడని చెప్పి మనందరి విశ్వాసం.
శ్రీ అక్కడే ఉన్నాడు, వస్తారు మీ దగ్గరికి.
ఏంది నా మీద వేసారా?
ధాన్యలక్ష్మీ సర్వధాన్యలక్ష్మీ దోదండే లక్ష్మీ కాఠిన్యలక్ష్మీ కరగాగ్రే సర్వధాన్య.
దీర్ఘమాయు
రైట్ హ్యాండ్తో ఇవ్వాలి. జై.
కార్యక్రమం ప్రసాదం కార్యక్రమం.